మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు విల్లాసాగరం సుదర్శన్, గ్రామం సర్పంచ్ విల్లాసాగరం బాలమణి, మాజీ మండల టిఆర్ఎస్ నాయకుడు వడ్డరి మైసయ్య, నాయకులు, కార్యకర్తలు, వారితో పాటు వారి అనుచరులు సుమారు 150 మంది బిజెపి పార్టీలో ఈటల రాజేందర్ చేతుల మీదుగా చేరడం జరిగింది. సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ,
నిలబడురా, మంచిగా నిలబడురా అందరు. నిలబడురా.
అరే, వీడు వచ్చి ఆగుతలే అంటే ఎట్లా రా? జరగరా.
మొన్నటి వరకు షామీర్పేట సర్పంచ్గా ఉన్నటువంటి బాలమణి గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ రమేష్ గారు, వార్డు మెంబర్ సరస్వతి గారు ముగ్గురు ఆ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారి శుభాకాంక్షలు.
అన్న వాళ్ళని జర సైలెంట్గా ఉంటారు.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నటువంటి సుదర్శన్ గారు, అదేవిధంగా సరస్వతి గారి భర్త మండల మాజీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, వారు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మైసయ్య గారు కూడా ఇలా పార్టీలో జాయిన్ అయ్యారు. ఇవాళ సుదర్శన్ గారితో పాటుగా వందల మంది కార్యకర్తలు, సహచరులు, అదేవిధంగా మైసయ్య గారితో కూడా అనేక మంది సహచరులు, కార్యకర్తలు ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ మండలంలో ఈ చేరికలు ఒక భారతీయ జనతా పార్టీకి ఒక శుభపరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. రాబోయే కాలంలో, ఎందుకంటే నా ఇల్లు వాకిలి అంతా కూడా ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నటువంటి, ఈ మండలానికి ముడిపడి ఉన్నటువంటి వాడి కాబట్టి ఇవాళ మా వాడిని మేము గెలిపించుకోవాలి, మా వాడికి మేము మద్దతు ఇచ్చుకోవాలని చెప్పి ఈ మండలంలో ఉన్నటువంటి పాత షామీర్పేట మండలం, మూడు చింతలపల్లి మండలం కావచ్చు, ఇవాళ ఏర్పడ్డ ఇవాళ జవహర్ నగర్ కావచ్చు, ఇవాళ షామీర్పేట మండలం కావచ్చు, తూముకుంట కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు ఒకటే నినాదం, మా అన్న రాజేంద్రన్న వచ్చిండు, రాజేంద్రన్నని గెలిపించుకుంటాం, రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేద్దామన్నటువంటి సంకల్పం ఇలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంత డాల్బోల్ మాటలు చెప్పినప్పటికీ కూడా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గతంలో మేము గొప్ప చేసామని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఈ పార్టీలకు రేపు డిపాజిట్ కూడా రాని పద్ధతిలో భారతీయ జనతా పార్టీకి సంపూర్ణమైన ఆశీర్వాదం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
Bhavana News Channel, please like, share, subscribe.